హాయ్ అండి, ఈరోజు అన్నంలోకి కమ్మగా ఉండే దోసకాయ పచ్చడి చేసి చూపిస్తాను. ఈ దోసకాయ పచ్చడి రకరకాలుగా చేసుకుంటారండి, కానీ ఇది పాతకాలం పద్ధతిలో తయారు చేశామండి. కానీ ఇది ఆంధ్రుల విస్తరిలో తప్పనిసరిగా వాడుతారండి. వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుందండి. ముందుగా రెండు వందల గ్రాముల దోసకాయ తీసుకుని ఆ విధంగా కట్ చేసి పైన పీల్ అంతా తీసేసేయండి. పైన పీల్ తీసిన తర్వాత లోపల గుజ్జంతా తీసి సపరేట్గా పెట్టి తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో ఒక అర స్పూను పసుపు పొడి వేసి ఆ విధంగా మిక్స్ చేయండి. తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టి ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేయండి. తర్వాత ఒక ఐదు ఆరు ఎండుమిర్చి వేసి వేయించండి. ఒక రెండు స్పూన్ల ధనియాలు తీసుకోండి. ఒక స్పూను మెంతులు తీసుకొని అవి కూడా బాగా వేయించండి. ఒక స్పూను ఆవాలు కూడా వేసేసి అవి కూడా వేయించిన తర్వాత ఆ వేయించ ఆ విధంగా వేయించాలండి. తర్వాత ఒక స్పూను ఇంగువ పొడి కూడా వేసి వేయించండి బాగా. తర్వాత స్టవ్ ఆపేసేయండి. తర్వాత మనం ఎండుమిర్చి ఉంది కదండి, జార్లో వేసేసుకొని రెండు మూడు పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి, తుంచి వేసేసేయండి. మనం వేసుకున్న తిరామాత కూడా అందులో వేసేసేయండి. వేసేసి తగినంత ఉప్పు వేసి మూత పెట్టేసి గ్రైండ్ చేయండి. ఆ విధంగా గ్రైండ్ చేసిన తర్వాత మనం కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు కొన్ని దాంట్లో వేసేసేయండి. తర్వాత చిన్న ఉసిరికాయ అంతా చింతపండు కూడా వేసేసి తర్వాత మూత పెట్టి గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసిన తర్వాత మిగిలిన దోసకాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసి ఒక్క తిప్పు జస్ట్ అలా తిప్పేసేయండి. అంతేనండి, దోసకాయ పచ్చడి రెడీ. స్టవ్ మీద బాండి పెట్టి ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేయండి. ఒక స్పూను ఆవాలు కూడా వేసి తర్వాత అర స్పూన్ జీలకర్ర వేసి వేయించండి. బాగా వేగిన తర్వాత కొంచెం ఇంగు పొడి కూడా వేసేసేయండి. వేసిన తర్వాత ఇప్పుడు తిరగమాత వేగిందండి. దాన్ని మనం పచ్చడి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని అందులో పైన వేయాలండి. ఎంతో రుచికరమైన దోసకాయ పచ్చడి రెడీ అండి. మీకు ఈ దోసకాయ పచ్చడి నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.